Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh గారు వారం నుంచి టీడీపీ చెక్కభజన చేస్తూ వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు చేసుకుంటూ తాగింది దిగకుండా అదే మత్తులో అలాగే ఊగిపోతూ టీడీపీ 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 అంటూ భజన చేసుకుంటూ కూర్చున్నాడు. ఆ విషయం మనందరికీ తెలుసు. వాడు భజన చేయడం వల్ల పోయేదేం లేదు, టీడీపీకి అడ్వాంటేజే అవుతుంది. అది మనకు హ్యాపీ. ఎందుకంటే టీడీపీ జనసేన ఎప్పుడూ పొత్తులో ఉండాలి, లక్షణంగా రాష్ట్రం బాగుండాలని చెప్పేసి మనం అనుకుంటూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈడి స్వార్థం ఏంటి అంటే టీడీపీ భజన చేయడం వల్ల ఇంకా టీడీపీలో స్పేస్ మిగిలింది, టీడీపీలోకి నా మరలా నన్ను ఆహ్వానిస్తారని చెప్పేసి ఆలోచనలో ఈడున్నాడు. అరే గాలి ఎదవ, చిన్న లాజిక్ మిస్ అవుతున్నావు. టీడీపీ జనసేన పొత్తులో ఉంది, జనసేన గురించి ఏం మాట్లాడకుండా టీడీపీ గురించి మాట్లాడితే ఎవరు ఊరుకుంటారా? ఎవరు నిన్ను ఎంటర్టైన్ చేస్తారు? జనసేన గురించి నువ్వు మాట్లాడలేవు, మాట్లాడే అర్హతను కూడా నువ్వు పోగొట్టుకున్నావు. అరే గాలినాయాల, డైరెక్ట్గా లైవ్లోనే చెప్తున్నాను, నీకు నాతో మాట్లాడే దమ్ముందా? నాతో మాట్లాడి నాతో డిస్కస్ చేయగలిగే దమ్ము నీకు ఉందా? రా, లైవ్లో డైరెక్ట్గా నా గురించి మాట్లాడి నువ్వు నన్ను అటాక్ చెయ్యి. అటాక్ చేయమని చెప్పేసి ఎవరు అడగరు, అటాక్ చెయ్యి అని చెప్పేసి అడుగుతూ ఉన్నా. నువ్వు తప్పుడు ఎదవ్వి అని చెప్పేసి నేను డైరెక్ట్గా చెప్తున్నా. విషపురుగు, టీడీపీలో విషపురుగు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నా. విషపురుగు కాదని ప్రూవ్ చేసుకో. విషపురుగు అవును అని చెప్పేసి నేను డైరెక్ట్గా నీకే చెప్తున్నా. నువ్వు ఒక పెద్ద విషపురుగువి. నువ్వు టీడీపీలోనే కాదు ఏ పార్టీలోనూ పనికిరావు. సో నీకు నిజంగా సిగ్గు శరం ఉండి నువ్వు ఇంకా మనిషివని నమ్మితే నువ్వు బయటకొచ్చి నా గురించి మాట్లాడు, నా గురించి మాట్లాడు. మాట్లాడే దమ్ము నీకు దేవుడు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను. మాట్లాడలేకుండా లంగాగాడిలాగా ఇంకా లంగాగాడిలాగా ఇంకా అలాగే కంటిన్యూ అవుతానంటే అవి పోయేదేం లేదు మాకు. ఎందుకంటే ఈడు ఏ దమ్ము ధైర్యం లేని నీచపు ఎదవ అని ఫిక్స్ అయిపోయి మేము కంటిన్యూగా నీ మీద ఏడు వీడియోలు వస్తూనే ఉంటాయి, అవి వీడియోలు ఆగవు. నువ్వు వచ్చావనుకో, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు మాట్లాడిన దానికి కౌంటర్ వీడియోలు వస్తూ ఉంటాయి. రాకపోతే నువ్వు కంటిన్యూగా ఏం చేస్తున్నా కూడా నీ వీడియో నీ మీద వీడియోలు పడుతూనే ఉంటాయి. నీకు సిగ్గు శరం ఉండి బయటకు వచ్చి మాట్లాడగలిగే దమ్ము నీకుంటే రా, డైరెక్ట్గా నన్ను అటాక్ చేసి మాట్లాడు. లేకపోతే అలాగే టీడీపీ భజన చేసుకుంటూ కంటిన్యూగా వీడియోలు చేసుకుంటూ పోతూ ఉంటే ఎవ్వరూ భవిష్యత్తులో నీ వీడియోలు చూసే పరిస్థితి ఉండదు, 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 ఉండదు. ఆఖరికి నీ ఛానల్ ఉంటుందో లేదో కూడా చూసుకో. ఎందుకంటే నేను డైరెక్ట్గా అందరికీ చెప్తున్నాను, అన్సబ్స్క్రైబ్ చేయండి, రిపోర్ట్ కొట్టండి అని చెప్పేసి. సో డైరెక్ట్గా టీడీపీ కార్యకర్తలకి, జన సైనికులకి, వీరమహిళలకి నేను చెప్పేది ఒకటే, వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి, రిపోర్ట్ చేయండి. సో ఇదే మోటో, అన్సబ్స్క్రైబ్ రిపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ గాలి ఎదవని, ఈ లుచ్చా లఫంగ్ ఎదవని వీలైనంత త్వరగా యూట్యూబ్ నుంచి బయటికి పారదోల్దాం. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.